ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద Green Data Center బ్రూక్ఫీల్డ్తో 3 గిగావాట్లు ఒప్పందం. Visakhapatnam లో సిఐఐ భాగస్వామ్య సదస్సు 2025 జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే వార్తల్లో నిలుస్తోంది. ఈ ఈవెంట్ సుమారు 400 కంపెనీల నుండి 11 లక్ష రూపాయలు కోట్ల కంటే ఎక్కువ పెట్టుబడి హామీలను లక్ష్యంగా చేసుకుంది. ఇది దాదాపు 13 లక్షల కొత్త ఉద్యోగాలను సృష్టించగలదు. ఈ విజయంతో ముఖ్యమంత్రి ChandrababuNaidu రాష్ట్రానికి సాధ్యమయ్యే ప్రతి మంచి అవకాశాన్ని తీసుకురావడానికి ఎటువంటి ప్రయత్నం వదిలిపెట్టడం లేదు. ఇప్పుడు కేవలం సాధారణ డేటా కేంద్రాలపై మాత్రమే దృష్టి లేదు. గూగుల్, అదానీ మరియు Reliance వంటి సంస్థల భారీ పెట్టుబడుల తర్వాత రాష్ట్రం సుస్థిరమైన క్లీన్ ఎనర్జీతో పనిచేసే డిజిటల్ మౌలిక సదుపాయాల కొత్త శకంలోకి అడుగుపెడుతోంది. ఈ మార్పు సుస్థిర మార్గాల ద్వారా రాష్ట్రం దీర్ఘకాలిక వృద్ధి కోసం ఎలా ప్రణాళిక వేస్తుందో చూపిస్తుంది. ఒక ప్రధాన పురోగతిలో ఏపీ ప్రభుత్వం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Brookefield గ్రూప్తో ఒక అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా Brookefield ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ 3 గిగావాట్ GW clean ఎనర్జీతో నడిచే డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. ఇది ఇప్పటివరకు భారతదేశంలోనే అతిపెద్ద సుస్థిర డేటా సెంటర్గా నిలుస్తుంది. భారతదేశంలో ఇప్పటివరకు 1 గిగావాట్ సామర్థ్యంతో గ్రీన్ డేటా సెంటర్ను నిర్మించడంలో అదానీ మాత్రమే విజయవంతమైంది. ఇప్పుడు Brookefield పెట్టుబడితో ఈ సామర్థ్యం 3 రెట్లు పెరిగి 3 గిగావాట్లుకి చేరుకుంది. ఇది భారతదేశంలోనే అతిపెద్దదిగా మారుతుంది. నేడు డేటా కేంద్రాలకు సాధారణంగా బొగ్గు మరియు నీటి వంటి పునరుత్పాదకం కాని వనరుల నుండి భారీ మొత్తంలో విద్యుత్తు అవసరం అవుతుంది. కానీ Brookefield పెట్టుబడి గ్రీన్, సుస్థిర మరియు భవిష్యత్తుకు సిద్ధంగా ఉండే ఫ్యూచర్ రెడీ నమూనాలకు మార్గదర్శకత్వం వహించింది. Brookefield కేవలం ఒక ప్రాజెక్ట్తో ఆగడం లేదు. వారు మాడ్యూల్ తయారీ యూనిట్లు, సరఫరా గొలుసు నెట్వర్క్లు, Green Energy ప్రాజెక్టు లు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, లాజిస్టిక్స్ హబ్లు, పోర్ట్లు మరియు పారిశ్రామిక టౌన్షిప్లను నిర్మించడానికి దాదాపు 1.06 లక్ష రూపాయలు కోట్లు పెట్టుబడి పెట్టాలని యోచిస్తున్నారు. ఈ చర్యలు భవిష్యత్తు కేవలం వేగం మరియు నిల్వ గురించి మాత్రమే కాదు, రాష్ట్రానికి సుస్థిరత మరియు బాధ్యతాయుతమైన వృద్ధి గురించి కూడా అని నిరూపిస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు CBN for Andhra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.